ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మిథున రాశి వారికి యథార్థంగా ఈ నెల మొత్తం కూడా ఎంతో ఆనందంగా గడపగలుగుతారు, చాలా సంతోషంగా గడపగలుగుతారు. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. చక్కటి ప్రణాళికతోటి వీరు ఏదైతే అనుకుంటారో ఆ గోల్ రీచ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే అనవసరమైన విషయాలకు కాస్త దూరంగా ఉండడము అనేది చాలా చాలా మంచిది. ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మీ ఆలోచనలే మీ విజయానికి మూలము అని మీరు ఈ రాశి వారందరూ కూడా గుర్తుంచుకోవటం చాలా చాలా మంచిది. అయితే మీకున్నటువంటి చంచల స్వభావమే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే కాస్త స్టేబుల్గా ఉండటము అనేది చాలా చాలా మంచిది. నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా కరెక్ట్ నిర్ణయం తీసుకోవటము చాలా చాలా అవసరము. అలాగే ఒక శుభవార్త అనేటువంటిది కూడా మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడము చాలా చాలా అవసరము. ఆ పరమేశ్వరుడికి ప్రతిరోజు కూడా అభిషేకం చేయటము చాలా మంచిది. అలాగే వీరు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి జస్ట్ దర్శనము అనేది చేసుకొని ఆ సింధూరాన్ని ధరించటం వలన దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటే చాలు, అద్భుతంగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.